హాయ్ అందరికీ, ఈరోజు మేము డీమార్ట్కి వెళ్ళేసి వచ్చామండి గ్రోసరీస్ కోసము. మా సైడు వీటిని సరుకులు అంటారు, సరుకుల కోసం వెళ్ళామన్నమాట. కొంతమంది హస్బెండ్స్ బయటకు అనగానే భయపడుతుంటారు, మా వారు అలా కాదు, అడగగానే తీసుకెళ్తారండి. ఎందుకంటే ప్రజెంట్ నాకు ఏం అవసరమో అవే తీసుకుంటాను నేనైతే. తక్కువే ఖర్చు పెడతాను, ఎక్కువ ఖర్చు పెట్టను. ఈరోజు మేము వచ్చేసి మా పిల్లలు షర్ట్లు అయితే తీసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి నేను బెడ్షీట్ తీసుకున్నానండి. నెక్స్ట్ మా బుడ్డోడికి రఫ్ నోట్స్ అయితే కొనిచ్చాను, ట్యూషన్లో జాయిన్ చేశాను. బయట బుక్స్ కొంటే త్వరగా అయిపోతున్నాయి అని ఇంకా డీమార్ట్లో పెద్ద బుక్ కొన్నాను. ఇది వచ్చేసి దోశ పెంకండి. నా దగ్గర ఉంది ఆల్రెడీ. ఇన్ని రోజులు ప్రాణం ఊరుకోలేదు తీసుకోవాలంటే, ఇంకా ఉంచుకొని ఎందుకు తీసుకోవడం అనుకున్నాను. కానీ వీడియోస్లోకి పనికొస్తుందని మాత్రమే దోశ పెంకు కొన్నాను, లేకపోతే కొనేదాన్ని కాదు. నాకు ఇలాంటి దోశ పెంకులో దోశలు వేసుకోవాలంటే చాలా ఇష్టము. నెక్స్ట్ వచ్చేసి కాక్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి సర్ఫ్ ఎక్సెల్ సబ్బులు అండి, అవే బట్టల సబ్బులు. నెక్స్ట్ వచ్చేసి టమాటా కెచప్ తీసుకున్నాను. మా పిల్లలకి పాస్తా, ఫ్రైడ్ రైస్లు అవి ఇవి చేస్తూ ఉంటాను, వాళ్ళకి కంపల్సరీ కావాలి. నెక్స్ట్ వచ్చేసి విమ్ బార్ అండి, మేము గిన్నెల సబ్బులు అంటాము. నెక్స్ట్ వచ్చేసి మా బుడ్డోడిని స్కూల్లో జాయిన్ చేసాము, మా మూడో వాడిని. వాడికి బాక్స్ లేదని చెప్పేసి వాడి కోసం బాక్స్ తీసుకున్నాను. క్వాలిటీ కూడా చాలా బాగుంది, 99 రూపీసే అండి. నెక్స్ట్ వచ్చేసి స్ప్రౌట్స్ అండి. ఇవి వచ్చేసి నాకు 10 to 15 days అయితే వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవి నాకు చాలా ఇష్టమైన నారింజ మిఠాయి ఉంటుంది కదా, కాకపోతే ఇది మ్యాంగో ఫ్లేవర్, నాకు చాలా ఇష్టం అండి. నెక్స్ట్ వచ్చేసి మా వారికి ఇష్టమైన పర్ఫ్యూమ్ అండి, ఫాగ్ ఇంకా కేఎస్ ఇష్టమైతే నేనైతే నాకు ఇది ఇష్టం అని చెప్పి తీసుకొచ్చాను. ఇది వచ్చేసి బ్రూట్ అండి, చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి ఎప్పుడన్నా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా డిటర్జెంట్ పౌడర్, నెక్స్ట్ వచ్చేసి పతంజలి హనీ, ఇంకా సబ్బులండి. నేను చిన్నవే తీసుకొస్తాను, పెద్దవి తీసుకురాను. పెద్దవి తీసుకొస్తే మా వాళ్ళు నీళ్ళలో పడేసి ఆడుతూ ఉంటారు, నానిపోతాయి వేస్ట్గా, అందుకే చిన్నవి తీసుకొచ్చాను. నెక్స్ట్ వచ్చేసి జామ్ డబ్బాలు, పిల్లలకి జలుబు చేస్తాయని నేను కొన్ని తీసుకొచ్చానండి, 2 మాత్రమే తీసుకొచ్చాను. నెక్స్ట్ వచ్చేసి రాగి పిండి అండి, ఇది జావ కోసం, మనకు నైట్ జావ తాగుతాను. నెక్స్ట్ వచ్చేసి మా పిల్లలకి స్నాక్స్కి యూనిబిక్ బిస్కెట్స్ అయితే తీసుకొచ్చానండి, ఒకటే ప్యాకెట్ తీసుకొచ్చాను. ఇంకోటి తెచ్చాను అనుకుంటా, buy one get one free ఉంది. నెక్స్ట్ వచ్చేసి సోయా సాస్ అండి. ఫ్రైడ్ రైస్, నూడిల్స్ అవి చేస్తూ ఉంటాను ఇంట్లో, ఇవి కన్ఫామ్గా మా ఇంట్లో ఉంటాయి. వెనిగర్ ఉందండి, సోయా సాస్ అయిపోయిందని చెప్పి తీసుకొచ్చాను. నెక్స్ట్ వచ్చేసి కందిపప్పు అండి. మా ఇంట్లో మేము కందిపప్పు కొనుక్కోము, ఇంట్లో ఉన్నాయి, అవి పట్టించాలి, మాకు ఊరు నుంచి వస్తాయి మినపప్పు, కందిపప్పు. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ డబ్బా. ఇంకా కొన్ని సామాను ఉన్నాయండి, ఫ్రిడ్జ్లో పెట్టాను, సదరేను ఎందుకు తీయడమని. కూల్ డ్రింక్స్ డబ్బాలు, నెక్స్ట్ వచ్చేసి మైనీసు, నెక్స్ట్ వచ్చేసి డ్రై ఫ్రూట్స్, ఇంకా లేడీస్కి సంబంధించినవి కూడా తీసుకొచ్చాను. ఇవన్నీ కూడా నాకు 3000 మాత్రమే పడింది. ఆఫర్స్ ఉన్నాయండి, అందుకే 3000 పడింది. నేను ఇంతకన్నా ఎక్కువ చేయను, 3-4 థౌజండ్ కంటే తక్కువే చేస్తాను, ఎక్కువ చేయనండి. ఎంతన్నా మిడిల్ క్లాస్ కదండి, ఈ మాత్రం ఆలోచించి ఖర్చు పెట్టకపోతే హైదరాబాద్లో బతకలేము. రెంట్లని, కరెంట్ బిల్లులని, మాకు ముగ్గురు పిల్లలు, ఇంకా ఆలోచించే ఖర్చు పెడతాను నేనైతే. నాలా ఆలోచించే వాళ్ళు మీలో ఎవరైనా ఉంటే కమెంట్ చేసేయండి. మీరు డీమార్ట్కి వెళ్తే ఎంత ఖర్చు పెడతారో కూడా కమెంట్ చేసేయండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.